మీరు ఎప్పుడూ వినని పది అద్భుతమైన నిజాలు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, తేనె ఎప్పటికీ పాడవదు. మూడు వేల ఏళ్ల నాటి తేనె దొరికినా అది ఇప్పటికీ తినడానికి పనికొస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ఆక్టోపస్ కు మూడు గుండెలు, తొమ్మిది మెదళ్లు ఉంటాయి. అంతేకాదు దాని రక్తం నీలం రంగులో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మన మిల్కీ వేలో ఉన్న నక్షత్రాలు కంటే భూమి మీద ఉన్న చెట్ల సంఖ్య ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, సైన్స్ ప్రకారం బనానా ఒక బెర్రీ, కానీ స్ట్రాబెర్రీ మాత్రం బెర్రీ కాదు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఊంబ్యాట్ అనే జంతువు మోషన్ స్క్వేర్ క్యూబ్ ఆకారంలో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఎండాకాలంలో ఇనుము సాగడం వల్ల ఐఫిల్ టవర్ ఎత్తు పదిహేను సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, చీమలు మనలా నిద్రపోవు, కానీ రోజులో వంద సార్లు సెకండ్ల పాటు చిన్న చిన్న కునుకులు తీస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, తేనెటీగలు కూడా మనుషుల ముఖాలను గుర్తుపట్టగలవు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనిషి డిఎన్ఏ మరియు అరటిపండు డిఎన్ఏ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఒకేలా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, వీనస్ మీద ఒక్కరోజు అక్కడ గడిచే ఒక సంవత్సరం కంటే పెద్దది, ఎందుకంటే అది చాలా నెమ్మదిగా తిరుగుతుంది.